Hi friends, welcome back to our channel Gruhalakshmi. ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ చక్కిడాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మా ఏరియాలో అయితే వీటిని చక్కిడాలు అంటారు. అదే తెలంగాణ సైడ్ అయితే sakinalu అంటారు. చక్కిడాలు నేను కేజీ క్వాంటిటీస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చక్కిడాలు చేసుకోవడం కోసం ముందుగా కేజీ రేషన్ బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టి పిండి పట్టించుకోవాలి. ఆ పిండిని జల్లించి తీసుకోవాలి. కేజీ బియ్యానికి నూట ఇరవై గ్రాముల మినపగుళ్ళు తీసుకోవాలి. వాటిని దోరగా వేయించి అది కూడా మిక్సీ పట్టుకుని జల్లించుకుని తీసుకోవాలి. ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ చక్కిడాల పిండిలో మేమైతే వాము, నువ్వుపప్పు అది ఏం యాడ్ చేసుకోలేదు. ఇష్టమున్న వాళ్ళు ఇందులో కొంచెం నువ్వుపప్పు లేదా వాము ఏదొకటి వేసుకోవచ్చు. మేమైతే రుచికి తగినంత ఉప్పు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా చేసుకున్నాము. కొంచెం పిండి ముద్దని ఒక బౌల్లోకి తీసుకుని చేతులకు తడి చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కిడాల్లా చుట్టుకోవాలి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చుడితేనే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. బిగినర్స్ కనుక చక్కిడాలు చేస్తూ ఉంటే కొంచెం క్వాంటిటీలో పిండి తీసుకుని ఇలా ట్రై చేయగా ట్రై చేయగా పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. మేమైతే ఈ చక్కిడాలు సంక్రాంతికి ఇంకా దీపావళికి చేసుకుంటాము. చిన్నప్పుడు ఎప్పుడెప్పుడు సంక్రాంతి వస్తుంది లేదా దీపావళి వస్తుంది, ఎప్పుడు ఈ చక్కిడాలు చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. ఎక్కువ క్వాంటిటీలో పిండి కలుపుకుంటే ఎవరికి వారు చేసేసుకోవచ్చు, కానీ పండగలకి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటుంటాం కదా, అప్పుడు చుట్టుపక్కన వాళ్ళు వచ్చి ఇలా చక్కిడాలు చుట్టడానికి హెల్ప్ చేస్తూ ఉండేవారు. ఎవరింట్లో అయినా చక్కిడాలు చేసుకుంటూ ఉంటే చుట్టుపక్కన వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. అలా నలుగురు కలిసి చేసుకుంటేనే ఇలాంటి పిండి వంటలు చాలా ఫాస్ట్గా చేసుకోగలం. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చుడుతున్నారు. ఎవరికి వీలుగా ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చుడుతున్నారు. కొందరు సన్నగా, కొందరు లావుగా, ఇలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళకి అలవాటును బట్టి చుడుతుంటారు. పిండి అంతా ఒక పెద్ద గిన్నెలో కలుపుకొని కొంచెం కొంచెం చిన్న గిన్నెల్లోకి తీసుకుంటూ చుట్టుకుంటూ ఉండాలి. పెద్ద గిన్నె మొత్తం కవర్ చేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇలా గచ్చు మీద చీరలు పరుచుకుని వాటిపైన చక్కిడాలు చుట్టుకోవాలి. ఇవి కొంచెం ఆరిన తరువాత మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. మా చిన్నప్పుడైతే ఈ చక్కిడాల పిండితో ఆల్ఫాబెట్స్ ఇంకా చిన్న చిన్న ముగ్గులు, పువ్వులు లాంటివి కూడా వేయించుకుంటూ ఉండేవాళ్ళం. మొత్తం చక్కిడాలన్నీ ఇలా చీరల పైన లేదా క్లాత్ పైన అన్నీ చుట్టుకుని బాగా ఆరనివ్వాలి. కొంచెం ఆరితేనే చక్కిడాలు వేయించుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటాయి. మా నాన్నమ్మ గారు ప్రతి ఇయర్ ఈ చక్కిడాలు చేసేవారు. ఇప్పుడు చక్కిడం ఎలా చుట్టాలో జూమ్లో చూసేయండి. కొంచెం చేతికి తడి చేసుకుని పిండి ముద్ద ఇలా తీసుకుని రెండు వేళ్ళ మధ్యన చుట్టుకుంటూ ఇలా తిప్పుకుంటూ చక్కిడం చుట్టుకోవాలి.
మనకి కావాల్సిన సైజులో ఈ చక్కిడాలు చేసుకోవచ్చు. ఇప్పుడు షాప్స్లో కొనుక్కునే స్నాక్స్ అయితే రెండు మూడు రోజులకే నూనె వాసన వచ్చేస్తుంటాయి కదండి. ఈ చక్కిడాలు అయితే నియర్లీ మేము వన్ మంత్ వరకు దాచుకుని దాచుకుని తినేవాళ్ళం. అస్సలు నూనె వాసన రావు. ఇంకా ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ కూడా అస్సలు అబ్జర్వ్ చేయవు. చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ క్వాంటిటీలో పిండి కలుపుకుని అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి కొంచెం ఆరిన తర్వాత చేత్తో కాకుండా ఇలా అట్లకాడతో తీసుకుంటూ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క చక్కిడం తీసుకుని చట్రంపై పెట్టుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. చీర పైన కాసేపు చక్కిడాలు ఇలా ఆరితేనే పర్ఫెక్ట్గా చీర నుండి ఊడి వస్తాయి. చక్కిడాల పిండితో ఇలా మేము ముగ్గులు కూడా వేయించుకునేవాళ్ళం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆరిన చక్కిడాలు తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకున్నా కూడా కొంచెం వేగేసరికి విడిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చట్రంతో కాకుండా ఇలా అట్లకాడ రివర్స్లో పెట్టుకుని చక్కిడాలన్నీ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉంది చూడండి. చక్కిడాలు ఆయిల్ అస్సలు అబ్జర్వ్ చేయవు. ఇంకా చాలా క్రంచీగా ఉంటాయి. ఇలానే మిగిలిన చక్కిడాలన్నీ వేయించుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే చక్కిడాలు ఎలా చేసుకోవాలో. ఇవి నియర్లీ వన్ మంత్ పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్స్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.